Hi friends, welcome back to my channel Mohinimurali vlogs అండి. ఈ వీడియోలో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కాకుండా టైలర్స్కి యూస్ అయ్యే కొన్ని టిప్స్ అయితే చెప్పాలి అనుకుంటున్నానండి. ఫస్ట్ అయితే మనము కస్టమర్ దగ్గర నుంచి బ్లౌజ్ తీసుకునే ముందు కస్టమర్ దగ్గర కొన్ని విషయాలు అయితే కనుక్కొని తర్వాతనే మనము బ్లౌజ్ అనేది తీసుకోవాలి. అవి ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే మనకి కస్టమర్ బ్లౌజ్ తీసుకొచ్చిన వెంటనే మనం చూడాల్సింది అయితే ఆది బ్లౌజ్ చూడాలండి. ఫస్ట్ ఆది బ్లౌజ్ చూసి ఆ ఆది బ్లౌజ్ స్ట్రైట్ కటింగ్లో ఉందా క్రాస్ కటింగ్లో ఉందా అనేది చెక్ చేసుకోవాలి. అలాగే కస్టమర్ని కూడా మనం ఒకసారి అడగాలండి, ఆది బ్లౌజ్ మెజర్మెంట్స్ అన్నీ ఏదన్నా మార్చాలా లేకపోతే క్రాస్ కటింగ్ పెట్టాలా స్ట్రైట్ కటింగ్ పెట్టాలని చెప్పాలి. చూడండి, కొంతమంది కస్టమర్స్కి అయితే క్రాస్ కటింగ్ అంటే ఏందో తెలియదు, స్ట్రైట్ కటింగ్ అంటే ఏందో తెలియదు, బ్లౌజ్ ఇచ్చినామా కుట్టుకున్నామా అన్నట్టు ఉంటారు. అలాంటి వాళ్ళకి మనము క్రాస్ కటింగ్కి అలాగే స్ట్రైట్ కటింగ్కి డిఫరెన్స్ అనేది వాళ్ళకి చెప్పి వాళ్ళకి ఏది సెట్ అవుతుందో మనమే సజెస్ట్ చేసి బ్లౌజ్ అనేది కుట్టాలండి. కొంతమంది కస్టమర్స్ ఏంటంటే పల్లెటూర్లలో కుట్టుకుంటూ ఉంటారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరన్నా సిటీస్లో ఉండే వాళ్ళు బ్లౌజ్ అనేది కుట్టుకొచ్చి వచ్చి ఇచ్చినప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా అది క్రాస్ కటింగ్ అయితే కుట్టుకొచ్చి ఇచ్చేస్తారు, అది వాళ్ళకి ఫిట్ అవ్వదండి. కాబట్టి అలాంటప్పుడు మనం ఖచ్చితంగా కస్టమరు ఆది బ్లౌజ్ ఇచ్చినప్పుడు అది క్రాస్ కటింగ్లో ఉందా స్ట్రైట్ కటింగ్లో ఉందా చూసి వాళ్ళకి ఏది కరెక్ట్గా ఉంటుందో చెప్పాలి. చూడండి, మనకి స్ట్రైట్ కటింగ్ అయితే ఇలా ఫ్రంట్ పార్ట్లో సాగదీస్తే క్లాత్ అనేది సాగకుండా ఇలా స్ట్రైట్గా స్టిఫ్గా ఉంటుంది. అదే క్రాస్ కటింగ్ బ్లౌజ్ తీసుకున్నట్లయితే చూడండి, ఫ్రంట్ పార్ట్లో క్రాస్ కటింగ్ కట్ చేస్తే ఇలా సాగదీసినప్పుడు ఇలా క్రాస్గా సాగుతుంది క్లాత్. వాటి రెండింటికి డిఫరెన్స్ అనేది చెప్పి వాళ్ళ బాడీ మెజర్మెంట్స్ని బట్టి వాళ్ళకి ఏది సెట్ అవుతుందో మనము సజెస్ట్ చేసి కూడా కుట్టియొచ్చండి. నెక్స్ట్ మనకి తెలుసుకోవాల్సింది ఏంటంటే మనము ఆది బ్లౌజ్ చెక్ చేసుకుంటాము. తర్వాత మనకి ఆది బ్లౌజ్ని బట్టి వాళ్ళు మనకి బ్లౌజ్ పీసులు తెచ్చిచ్చుంటారు కదా, ఆ బ్లౌజ్ పీసులు అనేది ఒకసారి చూడాలండి. మనకి కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ పీస్ అనేది మన ఆది బ్లౌజ్ మెజర్మెంట్కి తగ్గట్టు సరిపోతుందా లేదా తక్కువగా ఉందా అనేది కస్టమర్ మన దగ్గర ఉన్నప్పుడే చెక్ చేసుకొని చెప్పాలి. ఎందుకంటే కొంతమంది పెద్ద సైజ్ బ్లౌజులు అనేది ఇస్తారు. పర్ సపోజ్ ఈ బ్లౌజే తీసుకోండి, దీని నడుం లూజ్ చూడండి ఎంత ఉందో. మనకి నడుం లూజ్ అనేది చాలా ఎక్కువ ఉందండి, 36 ఇంచెస్ ఉంది. అంటే ఇది మనకి పెద్ద సైజ్ బ్లౌజ్. ఈ కస్టమర్ ఏంటంటే హైటు ఉంటారు, వెయిట్ ఉంటారు, కాబట్టి బ్లౌజ్ హైట్ కూడా 15 ఇంచెస్ వరకు ఉంటుంది. అప్పుడు మనకి హైట్లోనూ అడ్జస్ట్ చేయాల్సి వస్తుంది, వెడల్పులోనూ అడ్జస్ట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి మనకి 1 మీటర్ వరకు కూడా క్లాత్ అనేది ఖచ్చితంగా పడుతుందండి. ఇలాంటి బ్లౌజులకి శారీలో వచ్చే క్లాత్ అనేది చాలా వరకు సాలదండి. చూడండి, ఈ బ్లౌజ్ అయితే మనకి ఎంత ఉందో ఒకసారి కొలిచి చూపిస్తాను. ఈ కస్టమర్దేనండి ఈ బ్లౌజ్ తీసుకొచ్చి ఇచ్చారు కుట్టమని. మనకి ఇది చూస్తే కరెక్ట్గా 80 సెంటీమీటర్లు కూడా లేదండి, మనకి కరెక్ట్గా 70 సెంటీమీటర్లే ఉంది. ఇలాంటి బ్లౌజ్ ఇచ్చినప్పుడు మనకి ఖచ్చితంగా చంక దగ్గర అతుకులు అనేది పడుతుంది.
కాబట్టి కస్టమర్కి అయితే మనం చెప్పాలండి, ఈ పీస్ అయితే చాలదు, చంక దగ్గర మొత్తం కూడా అతుకులు పడతాయని ఒకసారి చెప్పాలి. అలా చెప్పిన తర్వాత ఎట్లా ఒకట్లా అడ్జస్ట్ చేసి కుట్టు అంటే మనం కుట్టొచ్చు. అలా కాకుండా మన సొంత నిర్ణయంగా తీసుకొని మనం కుట్టేసామనుకోండి, ఎందుకు ఇక్కడ అతుకులు వచ్చాయి, అతుకులు ఎందుకు వేశారు అని కస్టమర్ అయితే మనల్ని క్వశ్చన్ చేస్తారు. కాబట్టి అలా అవ్వకుండా ఉండాలి అంటే కస్టమర్ మన దగ్గర ఉన్నప్పుడే మనకి ఇచ్చిన క్లాత్ అనేది ఆ బ్లౌజ్కి తగ్గట్టు సరిపోతుందా లేదా చెక్ చేసుకున్న తర్వాతనే ఆ బ్లౌజ్ అనేది కట్ చేయాలండి. అలాగే ఆది బ్లౌజ్కి మనము పైపింగ్ వేయాలా, హెమ్మింగ్ వేయాలా, లేకపోతే సేమ్ కలర్తోనే పైపింగ్ అనేది వేయాలా, లేకపోతే మిషన్ హెమ్మింగ్ వేయాలా అనేది కూడా కనుక్కోవాలండి. బ్లౌజ్ హైట్ ఏమన్నా అడ్జస్ట్ చేయాలా, లేకపోతే ఈ షేప్స్ దగ్గర ఏదన్నా అడ్జస్ట్మెంట్ చేయాలా అనేది ఖచ్చితంగా కనుక్కోవాలి. అలాగే హుక్స్ పట్టి, కాజా పట్టి దగ్గర మనము కాజాలు అనేది మిషన్ కాజాలు వేస్తాం కదా, అలా వెయ్యాలంటే ఖచ్చితంగా ఆది బ్లౌజ్కి ఉంటేనే మనం వెయ్యాలి. అలా కాకుండా మనం సొంతంగా వేసినట్లయితే కస్టమర్ దగ్గర నుంచి ప్రాబ్లం అయితే వస్తుంది. ఒకసారి వాళ్ళని అడిగి మాత్రమే వేయాలండి. కొంతమంది ప్రత్యేకంగా చెప్పి మరీ మిషన్ కాజా వేయించుకుంటారు. కొంతమంది ఏమో మాకు మిషన్ కాజా వద్దు, చేతి కాజానే కావాలి అంటారు. అలాగే థ్రెడ్ పైపింగ్ వేయాలి అంటే దానికి డబ్బులు ఎంత అవుతుందో దాన్ని బట్టి వాళ్ళకి ముందే చెప్పి థ్రెడ్ పైపింగ్ కావాలా లేకపోతే నార్మల్ పైపింగ్ కావాలా అనేది చూసుకోవాలి. అలాగే హ్యాండ్స్ కూడా మనము హైట్ అనేది పెంచాలా లేకపోతే షార్ట్ హ్యాండ్స్ పెట్టాలా అనేది కూడా కనుక్కోవాలండి. కొంతమంది ఏంటంటే నెక్కి అలాగే హ్యాండ్స్కి రెండింటికి పైపింగ్ పెట్టుకుంటారు. కొంతమంది హ్యాండ్స్కి హెమ్మింగ్ చేసుకొని ఓన్లీ నెక్కి మాత్రమే పైపింగ్ చేస్తారు. ఇవన్నీ కూడా కస్టమర్ దగ్గర నుంచి మనం ప్రతిదీ తెలుసుకొని స్టిచ్ చేయాలండి. స్టార్టింగ్లో కొత్తగా ఉన్నప్పుడు అయితే ఇలా తెలుసుకోవాలి. కొంచెం రెగ్యులర్గా మనకు ఆ కస్టమర్ వస్తూ ఉంటే వాళ్ళ టేస్ట్ అనేది మనకు తెలుస్తుంది కాబట్టి దాన్ని బట్టి నెక్స్ట్ నుంచి మనం కుట్టాలి. ఖచ్చితంగా కొత్త కస్టమర్ వచ్చినప్పుడు ఈ విధంగా అడిగి మాత్రమే కుట్టాలండి. అలాగే బ్లౌజ్ హైట్ ఏమన్నా అడ్జస్ట్ చేయాలా అనేది కూడా కనుక్కోవాలి. కొంతమంది ఏమో ఈ బ్లౌజ్ హైట్ ఉంటుంది కదండి, మనకి నడుం దగ్గర దింపమంటారు. మెడ మనం నడుం ఎంత దింపుతామో మెడ కూడా అంత దింపండి అంటారు. కొంతమంది ఏమో ఈ నడుం వరకే దింపండి, మెడ మనకి ఎంత ఉందో అంతే పెట్టేయండి అంటారు. అవంతా కూడా మనం ఖచ్చితంగా కనుక్కొని మనమే కట్ చేయాలి. అలా కాకుండా మన ఇష్టంగా అయితే చేయకూడదండి. ఎందుకంటే కస్టమర్స్ వేసుకుంటారు కాబట్టి వాళ్ళకి నచ్చినట్టే మనం బ్లౌజ్ అనేది కుట్టివ్వాలి. ఇవన్నీ కూడా నీట్గా కనుక్కున్న తర్వాతనే బ్లౌజ్ కటింగ్ అనేది స్టార్ట్ చేయాలి. మనం ఇవంతా కూడా కనుక్కోకుండా మనం ఎలా కట్ చేయాలో అలా కట్ చేసి ఆది బ్లౌజ్ ఎట్లుందో అట్లా కుట్టేసామనుకోండి, ఒక్కొక్కసారి ఫిట్ అవుతుంది, ఒక్కొక్కసారి మనకి ఆది బ్లౌజ్ అనేది ప్రాబ్లం వస్తే మనం కుట్టిన బ్లౌజ్ కూడా కరెక్ట్గా రాదండి. కాబట్టి ఇవన్నీ తెలుసుకొని తర్వాత అనేది కుట్టాలి. అలా కాకుండా మన ఇష్టంగా కుట్టేసామంటే కస్టమర్స్ ఒకసారి మమ్మల్ని అడగాల్సింది, అలా ఎందుకు కుట్టారని మనల్ని క్వశ్చన్ చేస్తారు. నెక్స్ట్ వచ్చి లైనింగ్ అండి. కొంతమంది లైనింగ్ అనేది ప్యూర్ కాటను వేసుకుంటారు, కొంతమంది బ్లౌజ్ పీస్నే లైనింగ్ లాగా వేసుకుంటారు. ఈ కస్టమర్ అయితే లైనింగ్ తనే తెచ్చిచ్చారండి. ఇదైతే పాలిస్టరు అలాగే కాటను రెండు మిక్స్ అయి ఉంటుందండి. ఇది మనకి మీటర్ వచ్చి 40 రూపాయల వరకు పడుతుంది. ఇలాంటి లైనింగ్ వేసినప్పుడు ఏంటంటే మనకి షింక్ చేయాల్సిన అవసరం లేదండి, మనం డైరెక్ట్గా ఈ లైనింగ్ని యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి లైనింగ్ యూజ్ చేసేటప్పుడు ఖచ్చితంగా కస్టమర్ని మనం కనుక్కోవాలి. ఎందుకంటే ఒక కస్టమర్ దగ్గర నుంచి నాకు ప్రాబ్లం అయితే వచ్చింది. నేను ఎక్కువగా కూడా ఈ లైనింగే వేస్తానండి, మా ఊర్లో నాకు ఈ లైనింగే దొరుకుతుంది. ఈ లైనింగ్ వేస్తే మీరు పాలిస్టర్ లైనింగ్ వేశారనేసి ఆ కస్టమర్ దగ్గర నుంచి నాకు ప్రాబ్లం అయితే వచ్చింది. అలా ప్రాబ్లం చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే మనం ముందే కనుక్కొని వాళ్ళనే లైనింగ్ అనేది తెచ్చిమ్మని మనం ఖచ్చితంగా చెప్పి తీసుకోవాలండి. ఈ ప్రాబ్లమ్స్ అంతా నేను ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నానండి. కాబట్టి ఒకటికి రెండు సార్లు కనుక్కొని మాత్రమే మనము బ్లౌజ్ అనేది తీసుకోవాలి. అలాగే చూడండి, ఫాల్స్లు కూడా, ఫాల్స్లు నేనైతే ఈ పాలిస్టర్ ఫాల్స్లు అయితే వేస్తానండి. కొంతమంది కస్టమర్స్ ఏంటంటే వెడల్పుగా ఉంటాయి కదండి కాటన్ ఫాల్స్లు, ఆ కాటన్ ఫాల్స్లు అయితే వేయించుకుంటారు. నేనైతే ఈ పాలిస్టర్ ఫాల్స్లే వేస్తానండి, ఎందుకంటే ఇది మనకి షింక్ అవ్వదు కాబట్టి ఏ శారీస్కైనా యూజ్ చేసుకోవచ్చు, బాగానే ఉంటాయి. కొంతమంది ఏమంటే ప్యూర్ కాటన్ నుంచి ఉంటుంది కదా, ఇంతే వెడల్పు ప్యూర్ కాటన్ ఉంటుంది, అలాంటి ఫాల్స్లు వేస్తారు. కొంతమంది ఏంటంటే వెడల్పుగా ఉండే ఫాల్స్లు వేయించుకుంటారు. కాబట్టి ఫాల్స్లు కూడా మా దగ్గర ఉండేటివి ఇవి, మీకు కావాలా లేకపోతే మీరు తెచ్చిస్తారా అనేసి మనం కస్టమర్స్ అయితే అడిగి మాత్రమే మనం చేయాలి. అలాగే కస్టమర్స్ మనకి బ్లౌజులు ఇచ్చినప్పుడు ఇలాంటి ఫాల్సులు కవర్లు మన దగ్గర వేస్ట్గా ఉంటాయి కదా, వాటిల్లో ఆ కస్టమర్ పేరు, వాళ్ళకి ఎప్పుడు ఇవ్వాలి అంటే మనం మనకి ఇచ్చినప్పుడు వాళ్ళు చెప్తారు కదా ఎప్పుడు కావాలి బ్లౌజులు అనేది, మనకి వీలుని బట్టి వాళ్ళు ఎప్పుడు ఇస్తానంటారో ఒకరోజు అటు ఇటుగా చేసుకొని మనం దీంట్లో అయితే నోట్ చేసుకోవాలి. వాళ్ళు ఏదైనా మెజర్మెంట్స్ మార్చమన్నా అలాంటిది మార్చుకొని దీంట్లో అయితే కరెక్ట్గా రాసుకొని దీన్ని మనము వాళ్ళ ఆది బ్లౌజ్తో పాటు అలాగే వాళ్ళ బ్లౌజులతో పాటు పెట్టి మనము కవర్లో అనేది వేసుకొని వాళ్ళకి చెప్పిన టయానికి ఇచ్చేయాలి. అలాగే డబ్బులు కూడా అండి, కొంతమంది కస్టమర్స్ ఏంటంటే తొందరగా కుట్టక ముందే ఇచ్చేసి ఎంత అవుతుందో కనుక్కొని కుట్టక ముందే ఇచ్చేస్తారు. కొంతమంది అయితే కుట్టిన తర్వాత డబ్బులు ఇచ్చేసి తీసుకెళ్తారు. కొంతమంది అయితే 2-3 రోజులు ఒక వారం రోజుల తర్వాత ఇస్తాను అని ముందే చెప్పి తీసుకెళ్తారు. కొంతమంది ఏదంటే రేపే ఇస్తానని తీసుకెళ్తారు, సంవత్సరాల బొడుక్కి పెట్టుకో ఉంటారు. కాబట్టి ఒకసారి చూస్తాం కదా మనం కస్టమర్స్ ఎలాంటి వాళ్ళో తెలుసుకొని నెక్స్ట్ టైం వాళ్ళు వస్తే కొంచెం జాగ్రత్తగా చూసుకొని వాళ్ళ దగ్గర నుంచి మనీ అనేది తీసుకున్న తర్వాతనే బ్లౌజులు అనేది ఇవ్వండి. నేనైతే చాలా మోసపోయానండి చాలామంది దగ్గర, అందుకనేసి చెప్తున్నాను. ఇలాంటి చిన్న చిన్న విషయాలన్నీ కూడా మనము గుర్తుపెట్టుకొని బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకొని స్టిచ్చింగ్ చేస్తే ఎలాంటి ప్రాబ్లం రాకుండా ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay friends, bye friends.